అదే రాష్ట్రం అదే బడ్జెట్ కేవలం మారిందల్లో ఒక ముఖ్యమంత్రి మాత్రమే మారాడు అధ్యక్ష మరి అదే రాష్ట్రం అదే బడ్జెట్ అయినప్పుడు కేవలం మారిందల్లో ఒక ముఖ్యమంత్రి మార్పు మాత్రమే జరిగినప్పుడు అప్పుడే గ్రోత్ రేట్ కూడా అప్పటికంటే ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు మరి ఎందుకు ఈ ప్రభుత్వ హయాంలో ఎందుకు ఈ మాదిరిగా ప్రతి అక్కచెల్లమ్మ కుటుంబానికి ఇంత మంచి జరిగింది ఎందుకు గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనకన్నా ఎక్కువ అప్పులు చేసి కూడా గ్రోత్ రేట్ అప్పులు మనకన్నా కూడా ఎక్కువ చేసి కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి ఈ సభ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నారు అధ్యక్ష ఈరోజు నేను ధర్మంగా కూడా చెప్తా ఉన్నాను ఆధార్ నెంబర్తో సహా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ సహా చెప్తా ఉన్నాము రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎవరెవరికి ఇచ్చినాము ఏ ఆధార్ నెంబరు ఏం బ్యాంక్ అకౌంట్ ఏం డీటెయిల్స్ అని చెప్పగలుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు చేయలేకపోయాడు ఈ డబ్బులన్నీ ఎవరి జరుగు లేకపోయాడు ఈనాడికి పోయింది ఆంధ్రజ్యోతికి ఎంత పోయింది టీవీ ఫైవ్కి పోయింది చంద్రబాబుకి ఎంత పోయింది జన్మభూమి కంపెనీస్కి ఎంతపోయింది రత్పుత్రుడికి ఎంత ఇచ్చినాడు అన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష